యూట్యూబ్ లు చూస్తే రేవంత్ రెడ్డికి వెన్నులో వణుకు పుడుతోంది. నర్సాపూర్లో ఏ గ్రామానికి పోయిన రుణమాఫీ కాలేదని చెప్తున్నారు. రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ నాయకులను రైతులు రూములో వేసి బంధిస్తున్నారు. రేవంత్ రెడ్డి తొందరపాటు వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు గ్రామాలకు వెళ్లలేని పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో 50 శాతానికి మించి రుణమాఫీ కాలేదు. 41 లక్షల మందికి రుణమాఫీ అవ్వాల్సి ఉంటే 21 లక్షల మందికి రుణమాఫీ కాలేదు. రైతు బంధు ఎగ్గొట్టేశావు, రైతు బంధు నిధులు విడుదల చేయండి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో దొడ్డు వడ్లకు బోనస్ అంటివి, ఇప్పుడేమో సన్న వడ్లకు బోనస్ అంటివి, బోనస్ ని బోగస్ చేశావు. 10 నెలల కాంగ్రెస్ పాలనలో గ్రామ పంచాయతీకి నిధులు విడుదల అవ్వట్లేదు. సర్పంచ్లను కదిలిస్తే కన్నీళ్లు బయటకు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో ప్రతి నెల పల్లె ప్రగతికి నిధులు వచ్చాయి, ఇప్పుడు నిధులు కరువయ్యాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్టణాలను గ్రామాలను గాలికి వదిలేసింది. హైడ్రా పేరిట డ్రామాలు చేస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీపై ఇచ్చిన 800 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం దారి మళ్లించింది. రైతులకు 100% రుణమాఫీ అయ్యేదాకా పంట బీమా భరోసా కల్పించకపోతే రానున్న కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆందోళనలు చేపడుతోంది. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను రేవంత్ రెడ్డి ఖతం చేశాడు. రియల్ ఎస్టేట్ పడిపోయిందన్నారు హరీష్ రావు.
యూట్యూబ్లు కొద్ది నిమిషాల్లో, సెకండ్లలోనే సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఎంతో క్రియాశీలక పాత్ర పోషిస్తా ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి గారికి యూట్యూబ్ చూస్తే వెన్నులో వణుకు పుడతా ఉంది. యూట్యూబ్ ఛానళ్ల మీద అక్రమ కేసులు పెడతా ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను పోలీసు ఉన్నాడు. యూట్యూబ్ ఛానళ్లను కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఉన్నదంటే అంత ఉలికెందుకు రేవంత్ రెడ్డి గారు మీకు? నువ్వు గతంలో ఏం మాట్లాడినావు, ఇవాళ నువ్వేం చేస్తున్నావో కళ్ళకు కనబడ్డట్టు, కళ్ళకు కట్టినట్టు ప్రజల ముందు పెడతా ఉన్నారు. నీ డొల్లతనం బయటపడ్డది. ఆ రోజు ఫార్మాసిటీ రద్దన్నావు, మళ్ళా తెల్లారే లేలే రద్దు కాలేదు అన్నావు. మెట్రో రైలు రద్దన్నావు, ఏ లేలే అట్లేం కాదు, తెల్లారి మళ్ళేమన్నావు, రూట్ మార్చినా అని ప్లేట్ మార్చినావు. ఏ నిర్ణయం మీద కూడా స్థిరంగా లేవు నువ్వు. 15 ఆగస్టు నాడు ఖమ్మం పోతేవి, రుణమాఫీ అయిపోయిందంటివి. నర్సాపూర్లో ఏ ఊరికి పోదాం రుణమాఫీ అయిందేమో అడుగుదామా? నర్సాపూర్లో ఏ గ్రామంకు పోయినా రుణమాఫీ అయిందేమో అడుగుదామా? ఇవాళ భువనగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను రైతులందరూ రూమ్లేసి తాళం వేసిండ్రు. రుణమాఫీ కాలేదని కాంగ్రెస్ పార్టీ నాయకులను రూమ్లలో తాళాలు వేస్తున్నారు ప్రజలు.
నీ మాటల వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది పడుతున్నారు. నువ్వు 15 ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్తివి. 15 ఆగస్టులో రుణమాఫీ కాకపాయే. ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఊర్లలో పోతే నిలదీస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తా ఉన్నారు. నీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. నీ తొందరపాటు వల్ల నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయకపోలో పోలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడే మా ఎంపీపీలు, జెడ్పీసీలు అడిగిన ఎంత అయింది రుణమాఫీ అని. ఎక్కడ కూడా 50%కి మించి రుణమాఫీ పూర్తి కాలేదు. ఏ ఊర్లకు పోయినా 50%కి మించి రుణమాఫీ కాలేదు. ఇంకా 50% మిగిలే ఉంది. ఇది నేను చెప్పడం ఎందుకు, మీ మంత్రులే చెప్పింది కదా. 41 లక్షల మంది రైతులకు రుణమాఫీ అయ్యేది ఉంటే ఇప్పటికి 21 లక్షల మందికే అయింది. ఇంకా 20 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. సగానికి సగం రుణమాఫీ కాలేదు. కానీ రుణమాఫీ అయిపోయిందని చెప్పి నువ్వు డొల్ల ప్రకటనలు చేసి రైతులను అయోమయానికి గురి చేస్తున్నావు. 30 రోజులైతే వానకాలం పంట ముగుస్తుంది. ఇప్పటిదాకా రైతు బంధు డబ్బులే లేను. రైతు బంధు డబ్బులను రుణమాఫీకి వాడి రైతు బంధును ఎగబెట్టేసినావు. ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం, వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి. కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి. రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం 31,000 కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నువ్వు ఇవాళ రైతులకు అడుగడుగున మోసం చేసినావు. కేసీఆర్ గారు ఉండగా రైతులకు నిజంగా ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. 72,000 కోట్ల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. రైతులకు నీటి తీరువాతో పాటు పాత బకాయిలు రద్దు చేసింది కేసీఆర్ ప్రభుత్వం. అంటే ప్రాజెక్టుల కింద ఒక్క రూపాయి తీసుకోకుండా ఉచితంగా నీళ్లు ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. పాత బకాయిలు కూడా రద్దు చేసినాం. రైతులకు 2 సార్లు రుణమాఫీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. చెరువుల పునరుద్ధరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. పెద్ద ఎత్తున చెక్ డ్యాములు కట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. స్ప్రింక్లర్లు, డ్రిప్పు, ట్రాక్టర్లు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. రైతుల పంట మొత్తం కూడా కొనుగోలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఇవాళ రైతులకు బీమా దేశంలో ఎక్కడ లేని విధంగా ఉచిత 5 లక్షల బీమా తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వేం చేసినావు? నువ్వు అన్ని పంటలకు బోనస్ అన్నావు, బోనస్ కాస్త బోగస్ అయిపోయింది. రుణమాఫీ పేరిట రైతులను దగా చేసినావు. రైతు బంధు పేరిట 7,500 ఇస్తాను, ఇప్పటికీ నీ రైతు భరోసా దిక్కే లేదు. పంటల బీమా అన్నావు, దాన్ని అట్కే.